Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. మెగాస్టార్ chiranjeevi కథానాయకుడిగా నటించిన manashankaravaraprasadgaru పద్నాలుగు రోజులు అంటే రెండు వారాల్లో సాధించినటువంటి గ్రాస్ కలెక్షన్ రిపోర్టు మన దగ్గర ఉంది. సో ఇది శాక్నిల్క్ డాట్ కామ్ అందజేసినటువంటి నివేదిక, వాళ్ళ రిపోర్ట్ ఆధారంగా మన దగ్గర ఉన్నటువంటి లెక్కలు ఇవి. మొత్తానికి చూసుకుంటే శనివారం అంటే ఈ వీకెండ్ ఎక్స్టెండెడ్ వీకెండ్ కాబట్టి శని ఆది సోమ, ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి ఈ సినిమా చాలా మంచి బాక్స్ ఆఫీస్ గణాంకాల్ని నమోదు చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనకి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆల్రెడీ నెట్ కలెక్షన్ గురించి ఇదివరకు ఒక వీడియో చేసాం, ఇప్పుడు గ్రాస్ కలెక్షన్ గురించి చెప్పుకోబోతున్నాం. ఒకసారి మనం చూడొచ్చు రాష్ట్రాల వారీగా భారతదేశ వ్యాప్తంగా ఎలా ఉంది. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, అలాగే నార్త్ బెల్ట్లో ఈ సినిమా ఇప్పటి వరకు కూడా పద్నాలుగు రోజుల్లో సాధించినటువంటి కలెక్షన్, గ్రాస్ కలెక్షన్ ఎలా ఉంది. కర్ణాటకలో చూస్తే ఇరవై కోట్ల యాభై మూడు లక్షల రూపాయలని ఈ సినిమా వసూలు చేసింది గ్రాస్ రూపంలో. ఇక తెలుగు రాష్ట్రాలు చూసుకోవచ్చు, రెండు వందల కోట్ల మైలురాయిని కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా అధిగమించింది. అట్లా ఒక చరిత్ర సృష్టించింది. రెండు వందల కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల్ని కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా సాధించింది గ్రాస్ కలెక్షన్ని. అలాగే ఇక తమిళనాడు వచ్చేటప్పటికి రెండు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయలు, కేరళ వచ్చేటప్పటికి కేవలం పన్నెండు లక్షలు. ఇక్కడ నామినల్గా మాత్రమే దీని కలెక్షన్ కనిపిస్తుంది. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా నార్త్లో వచ్చేటప్పటికి నార్త్ బెల్ట్లో మూడు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలని ఈ సినిమా సాధించినట్టు తెలుస్తుంది. వెరసి భారతదేశ వ్యాప్తంగా ఈ సినిమా సాధించినటువంటి గ్రాస్ కలెక్షన్ రెండు వందల ఇరవై ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు. సో ఈ స్థాయిలో వసూలు సాధించింది. నెట్ కలెక్షన్ చూసుకుంటే నూట తొంభై రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు. సో ఇది గ్రాస్ కలెక్షన్ ఇప్పుడు మనం చెప్పుకుంది. ఇక ఓవర్సీస్ వచ్చేటప్పటికి నలభై ఒక్క కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు. అంటే ఓవర్సీస్లో ఆశించిన రీతిలో అంటే ఈ ఈ ఏదైతే ఈ వీకెండ్లో సరైనటువంటి కలెక్షన్ రా రాబట్టలేకపోయింది. నార్త్ అమెరికాలో అక్కడ అమెరికన్ సినిమాల వల్ల ఈ సినిమా థియేటర్ల కౌంట్ తగ్గిందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అందుగురించే ఆ కలెక్షన్ అక్కడ పెరగకుండా కనిపిస్తూ ఉంది. సో ఓవర్ ఏదేమైనా మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే రెండు వందల అరవై తొమ్మిది కోట్ల యాభై లక్షలు, ఆల్మోస్ట్ రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల గ్రాస్ని manashankaravaraprasadgaru సాధించారు. సో ఖచ్చితంగా ఈరోజు ఏదైతే ఉందో రిపబ్లిక్ డే, ఈరోజు వచ్చేటువంటి చూస్తే థియేటర్ల ఆక్యుపెన్సీ రేటు కూడా ఈరోజు చాలా బాగుంది. నిన్న ఆదివారం ఎలా ఉందో ఈరోజు కూడా అదే తరహాలో కనిపిస్తుందని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో ఈ ఈరోజు కూడా కలుపుకుంటే కనుక ఖచ్చితంగా మంచి ఫిగరు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది ఈ సినిమాకి. త్వరలోనే బహుశా వచ్చే వీకెండ్ ఏదైతే ఉందో నెక్స్ట్ వీకెండ్ కల్లా ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల మైలురాయిని అధిగమించే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ట్రేడ్ నిపుణులు చెప్తున్నారు. మరి చూద్దాం ఆ మైలురాయిని ఈ వారంలో, అంటే వచ్చే వారాంతం ఏదైతే ఉందో ఆదివారం నాటికి ఆ మైలురాయిని చేరుకుంటుందా లేదా. Let us wait and see.